జిందాబాద్ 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 జిందాబాద్. Down down D E O, down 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 down. Suspend చేయాలి డీఈఓని వెంటనే. సస్పెండ్ చేయాలి డీఈఓని వెంటనే, డీఈఓని వెంటనే. ప్రైవేట్ పాఠశాల కొమ్ము కాస్తున్న డీఈఓని వెంటనే, ప్రైవేట్ కళాశాల కొమ్ము కాస్తున్న డీఈఓని వెంటనే, అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అధిక అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలపై వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. ప్రైవేట్ జిందాబాద్ జిందాబాద్. పాఠశాల నుంచి ముడుపులు తీసుకొని పాఠశాల కొమ్ము కాస్తున్న డీఈఓని వెంటనే, పాఠశాలపై పాఠశాల నుంచి ముడుపులు తీసుకొని పాఠశాల యాజమాన్యాలు కొమ్ము కాస్తున్న డీఈఓని వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. D E O D E O D E O. తగ్గించాలి పాఠశాల అధిక ఫీజులను, తగ్గించాలి పాఠశాల అధిక ఫీజులను. చర్య తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపై వెంటనే, అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపై వెంటనే, అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాల యాజమాన్యంపై వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. D E O D E O D E O D E O. అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపై వెంటనే.
విద్యా సంవత్సరం ప్రారంభమై పది రోజులు కావస్తా ఉన్నది. విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి సందర్భంలో విద్యార్థులు ఎన్నో ఆశలతో, కలలతో విద్యా సంస్థల్లోకి అడుగు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో విద్యా సంస్థల యాజమాన్యాలు ఈ రోజు దోపిడికి తెరదీసినటువంటి పరిస్థితి ఉన్నది, దోపిడికి గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఎల్కేజీ స్టూడెంట్ కి ఈ రోజు వేలలో ఫీజులు తీసుకుంటా ఉన్నారు. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివేటటువంటి విద్యార్థులకు ఈ రోజు లక్షలలో ఫీజులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ సూర్యాపేట జిల్లాలో కనిపిస్తా ఉన్నది. ఈ రోజు ఒలింపియాడ్ అని చెప్పేసి, టెక్నో అని చెప్పేసి, ఈ టెక్నో అని చెప్పేసి అనేక రకాలైనటువంటి తోక పేరు తొలగించుకొని ఈ రోజు విస్తృతంగా ప్రచారం చేసి ఈ రోజు వేలాది రూపాయలని దండుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ఒక్క పాఠశాల కూడా అనుమతులు లేవు, ఏ ఒక్క పాఠశాల కూడా క్వాలిఫైడ్ టీచర్ లేరు, ఏ ఒక్క పాఠశాల కూడా ప్రమాణాలు పాటించినటువంటి పరిస్థితి ఉన్నది. సరైనటువంటి గ్రౌండ్ లేవు, ఫిట్నెస్ బస్సులు లేనటువంటి పరిస్థితి ఉన్నది, విద్యా బోధన సరైనటువంటి పద్ధతిలో జరగనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు పెద్ద ఎత్తున మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి వాళ్ళ విద్యా సంస్థల్లో కోడి పిల్లలు చేర్చుకున్నట్టు చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. పాఠ్య పుస్తకాలు వాళ్ళే అమ్మాలి, షూలు వాళ్ళే అమ్మాలి, బెల్టులు వాళ్ళే అమ్మాలి. ఈ రోజు అనేక రకాల వస్తువుల వస్తువుల యూనిఫామ్స్ కానించి కూడా వాళ్ళే అమ్ముతూ అవి దుకాణాలు అవి విద్యా సంస్థలు అని అర్థం కానటువంటి పరిస్థితి ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా కూడా ఈ రోజు వేల రూపాయలు లక్షల రూపాయలు అక్రమంగా దండుకుంటున్నా కూడా డిఈఓ ఏ మాత్రం కూడా చర్య తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ జిల్లాకు పట్టినటువంటి గతి, విద్యాశాఖకు పట్టిన గతి ఏమైనా శాపం ఉందంటే అది DEO Ashok అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చి సాక్ష్యాధారాలతో డిఈఓ దగ్గర తీసుకుపోయినా కూడా ఏ ఒక్క పాఠశాల మీద కూడా DEO Ashok చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ జిల్లా కలెక్టర్ విద్యా సంస్థలు విజిట్ చేస్తా ఉన్నాడు, కానీ ఈ రోజు ఏ ఒక్క డిఈఓ కానీ విద్యాశాఖ అధికారులు కానీ ఏ ఒక్క విద్యా సంస్థను కూడా విజిట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ప్రైవేట్ కాలేజీల నుంచి, ప్రైవేట్ హాస్టల్స్ నుంచి, అదేవిధంగా కార్పొరేట్ పాఠశాల నుంచి కూడా అధికంగా ఈ రోజు డిఈఓ ఆఫీస్ కి డిఈఓ కింద ఉన్నటువంటి మనుషులకు ముడుపులు అందుతా ఉన్నాయి. అందుకే ఈ రోజు నోరు మెదపట్లేదు, కనీసం కాలు కదలనటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఈ జిల్లాలో ఈ విద్యాశాఖ అధికారి డిఈఓ దిష్టిబొమ్మను ఈ రోజు దగ్ధం చేస్తూ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. డిఈఓను ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటా ఉన్నాం. లేనటువంటి పక్షంలో పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేపడతామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ గా చెప్తా ఉన్నాం. అదే విధంగా ఫీజుల దోపిడీ నుంచి అరికట్టాలి, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి ఫీజులను నియంత్రించాలి, విద్యార్థులకు నాణ్యమైన ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందించాల్సినటువంటి బాధ్యత ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, విద్యాశాఖ అధికారులకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.